అలాగే మా షిరిడి సాయి సేవా సమితికి ఒక మంచి కార్యకర్త, మంచి డోనరు, అలాగే ఏదైనా పని ప్రధానంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా అయినా అవసరమైతే ఉండి బాధ్యతగా అప్పచెప్తే మళ్ళీ చూసుకోక లేకుండా చేసి ఒక మంచి వ్యక్తి మా షిరిడి సాయి సేవా సమితికి బోడా కుమార్ గారు. ఆయన లోపల కూడా అంత బోడాగానే ఉంటుంది, లోపల ఏమి ఉండదు. కనుక మాట కొంచెం స్పీడ్గా ఉన్నా లోపల బోడాతనమే. కనుక బోడా కుమార్ గారిని కూడా వారి పుష్పాలు వేయమని కోరుతూ శ్రీ సచ్చిదానంద
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
కనుక ఇప్పుడు వారిని బాబా యొక్క సందేశం మనకు అందించవలసిందిగా కోరుతూ, ఆల్రెడీ ఎనిమిది నలభై అయింది, తొమ్మిది పావు దాకా ఉంటుంది. తొమ్మిది పావుకు మనం ఇవాళ ఒక పావు గంట బాబా గారు అలసిపోయారు కనుక పావు గంట లేట్గా పడుకుంటున్నారు. ఆయన రోజు మిల్క్ తాగడానికి వెళ్ళాడు కనుక రోజు మిల్క్ తాగి వస్తాడు, తొమ్మిది పావుకు పడుకోబెడతాడు.
మనలో మనకి ఇంటికి గొడవ. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ की జై. శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి మహారాజ్ की జై. సద్గురుమూర్తి భరద్వాజ్ మహారాజ్ की జై. సద్గురుమూర్తి గంగాధర్ సాయినాథ మహారాజ్ की జై. సద్గురుమూర్తి గోపాల్ బాబా మహారాజ్ की జై. శ్రీ జ్ఞాన ప్రదాయన చెవిటమ్మకు జై. శ్రీ గురు రామానంద స్వామి की జై. శ్రీ గురుదేవ దత్తాత్రేయ మహారాజ్ की జై. శ్రీపాద శ్రీవల్లభ స్వామి की జై. శ్రీపాద శ్రీవల్లభ స్వామి की జై. శ్రీపాద శ్రీవల్లభ స్వామి की జై. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురు, గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురు గంగాధర సాయిరామ, గురు భరద్వాజ్ సాయిరామ, సాయి రామానంద స్వరూప శ్రీపాద శ్రీవల్లభ స్వామి పరబ్రహ్మణే నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. వందే వాల్మీకి కవికోకిలం రామభక్త హనుమాన్ की జై.
అమ్మ, ముందుగా మీకు నేను ఒక విషయాన్ని బాగా హృదయపూర్వకంగా మీకు విన్నవించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలా స్టేజ్ మీద సత్సంగాలు చెప్పడం అనే దానికి అసలు మనకు తెలియదు. ఎక్కడో ఎవరింట్లోనైనా భజన జరుగుతుందంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కాస్త భజన చేసేసిన తర్వాత బాబాగారి గురించి ఏమన్నా రెండు ముక్కలు చెప్పుకుందామండి అంటే దాంట్లో ఉన్న వాళ్ళు ఏ రెండు ముక్కలు చెప్పేవారు, నేను రెండు ముక్కలు చెప్పేవాడిని. అలాగా నారాయణపురంలో మేము సత్సంగాలు చిన్ని చిన్ని అందరిళ్ళలోనూ చేసుకుంటుంటే అలా విషయంగా ఓ రోజున ఇలా సత్సంగం అవుతుంటే కలకలం వచ్చేసింది. ఏంటంటే ఒక యాభై మంది కూర్చుని ఉన్నారు, మేమందరం సత్సంగం చెప్పుకుంటున్నాం. రాత్రి తొమ్మిదిన్నర పది అయిపోయింది నారాయణపురం చింత చెట్టు దగ్గరే చెప్పుకుంటుంటే ఆలా విషయంగా సాయి వచ్చారండి, సాయి వచ్చారండి, సాయి వచ్చారండి అన్నారు. నాకు తెలియదు అప్పటికి సాయి ఎవరు. ఇంతకీ ఎవరంటే సర్వేశ్వరరావు గారు వచ్చేసారు. అక్కడ వచ్చేసరికి ఈయన ఎవరో మనకి తెలీదు. తెలియక సాయిరామ్ సాయి అన్నాను. అంటే ఆయన చాలా వినయంగా ఆంజనేయ స్వామి లంకని దాటగలిగిన శక్తి ఉండి కూడా నాకేం తెలియదు అన్నట్టు ఆ మూల ఎక్కడో కూర్చుని ఉంటే జాంబవంతుడు వీళ్ళందరూ వెళ్ళి స్వామిని, స్వామి నీ శక్తి నీకు తెలీదు కాబట్టి నువ్వే దీనికి సమర్థుడివి, ఇంకెవరు వెళ్ళలేరని చెప్తే ఎలా అయితే ఆయన శక్తి ఆయనకి తెలిసిందో అలాగే ఈయన ఏం చేశారంటే మూల ఎక్కడో ఉన్నారనుకుంటా వచ్చేసి, వరుణసాయి మీ గురించి నేను చాలా చోట్ల విన్నాను కాబట్టి ఒకసారి మా సత్సంగం దగ్గరికి వచ్చి ఏమన్నా సత్సంగం చెప్తారా అన్నారు. నేను అనుకున్నాను అందరిళ్ళలాగే వీళ్ళింట్లో కూడా చెప్పాలి కాబోసు, ఇల్లు అక్కడికి వెళ్ళి భజన పెట్టి భజన అయిపోయిందా ప్రసాదాలు పెడతారు, శుభ్రంగా రెండు ముక్కలు చెప్పేసి తినేసి వచ్చేయచ్చు అనుకున్నాను. తీరామోసి ఆయన చేసింది ఏంటంటే ఇలాంటి పెద్ద ప్రాంగణం, దాంట్లో పెద్ద కటౌట్లు అయ్యి ఇయ్యి హడావుడి ఇదంతా చూసి మాట్లాడగలమా, మనకు మైక్ పక్కన ఎవరికైనా ఇచ్చేసి వెళ్ళిపోవచ్చా అనిపించింది. అంటే సత్సంగాలు స్టేజ్ మీద చెప్పడం, ఇలా కూర్చుని చెప్పడం అనేది నా జీవితంలో లేదు. చాగంటి కోటేశ్వరరావు గారికి మొట్టమొదట్లో ఆయన ఆ స్వామి అయ్యప్ప గుడిలో చిన్న చిన్న సత్సంగాలు చెప్తూ ఉండేవారు. అప్పుడు మేము కాలేజీ టైం వెళ్ళి కొద్ది కొద్దిగా ఏదో వినేసి వచ్చేసేవాళ్ళు. అలా విషయంగా కోటేశ్వరరావు గారికి ఏం జరిగిందంటే, ఎవరో ఒక మహాభక్తుడైన సాయి భక్తుడు ఒక ఆయన వెళ్ళి, స్వామి మా సాయిబాబా గారి గురించి మీరు చెప్తేనే కానీ మాకు తనివి తీరదు, మీరు ఏమైనా సరే సాయిబాబా గారి గురించి చెప్పాలని పట్టుబట్టేశారట. ఒక గుడి గుడి అంతా అంటే గుడిలో కమిటీ సభ్యులు వాళ్ళ వీళ్ళని పోగేసుకుని వెళ్ళి, అప్పటికి ఇంకా ఆయన అంతా ఫేమస్ అవ్వలేదు చాగంటి కోటేశ్వరరావు గారు. అంటే సరేనండి నాకు ఒక గ్రంథం ఇవ్వండి నేను చదివి మీకు చెప్తాను అన్నారట. సచ్చరిత్ర గ్రంథం ఆయనకి ఇచ్చారు. ఆ సచ్చరిత్ర గ్రంథాన్ని ఆయన పదిహేను రోజులు ఎన్ని రోజులు వీళ్ళ డేట్ ముందు వీళ్ళు వీళ్ళకి ఇచ్చిన డేట్కి ఆ టయానికి చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పటికీ సాయి సచ్చరిత్ర అనే సత్సంగాన్ని కనుక మనం వింటే బాబా గారి సత్సంగాలు వాళ్ళు వీళ్ళు ఎవరో ఎవరో చెప్పారు, అవి మళ్ళీ మనం వినాలి అనుకునే బుద్ధే పుట్టదు. అంత క్లియర్ కట్గా చెప్పారు. ఆయనే అన్నారు మళ్ళీ ఆఖరినే సత్సంగం అంతా అయిపోయిన తర్వాత, నాకైతే బాబా గారి గురించి ఇంత లోతుగా తెలియదండి, కానీ మరి ఈ విషయాలన్నీ ఎలా వచ్చేసినాయో నాకు తెలియదండి, కానీ ఇదేదో బాబాగారు అమ్మో పెద్ద సద్గురువు అండి అని నమస్కారం పెట్టేశారు ఆయన. ఆ కోవాడ సుబ్బారావు గారు వీళ్ళందరూ అంటే ఏంటంటే ఆ బాబా గారి సత్సంగాన్ని ఆయన చెప్పిన కాడి నుంచి తర్వాత మళ్ళీ ఆయన డైరీలో ఒక రెండు మూడు సంవత్సరాల వరకు ఏమంటే కోటేశ్వరరావు గారు మా గుడికి వచ్చి ఏమన్నా సత్సంగం చెప్తారంటే డైరీ చూసుకుని చెప్పాలయ్యా, సెలవు చూసుకుని రావాలయ్యా అనే పరిస్థితికి వెళ్ళిపోయారు. అలాగా బాబాగారు ఏం చేశారంటే సర్వేశ్వరరావు గారిని పంపించి నెమ్మదిగాను ఈ మైక్ ముందర కూర్చోబెట్టడం మొదలెట్టారు. అటువంటి సర్వేశ్వరరావు గారు అందుకని ఇంకా అసలు సత్సంగాలు చెప్పకూడదనేసి అదే చెప్పకూడదంటే అని కాదు, ఎందుకులే పెద్ద ఏముంది, అందరూ చాలామంది యూట్యూబ్లో వాటిలో బాబాగారి గురించి బోల్డ్ అని సత్సంగాలు చెప్తున్నారు. మనం చెప్పేదే ఇదేం కాదు, కానీ బాబాగారు ఎప్పుడైనా అవసరమైతే చెప్పిస్తారు, పలికిస్తారు అన్న దగ్గరికి వచ్చేసి మొత్తం అన్నీ అలా సైలెంట్ అయిపోయింది. సరిగ్గా స్వామి వెళ్ళిపోయిన టైంలో, ఎవరో మన సర్వేశ్వరరావు గారు వెళ్ళిపోయిన టైంలో నా గురుబంధువు, నాకు అత్యంత ఆత్మీయుడు, ఎప్పుడైనా ఏదైనా విషయం తెలియకపోతే అర్జున్ సాయి అని మా గురువుగారి దగ్గర మేము నలుగురు ఉండేవారు. ఆ నలుగురిలో మొత్తం విషయ పరిజ్ఞానం అంతా మెదడులో నింపేసుకున్న ఆయన అర్జున్ సాయి అన్న ఆయన అదే టైంలో ఆయన వెళ్ళిపోయారు. ఏం చేయాలో అర్థం అవట్లేదు. వాళ్ళేమో వాళ్ళ ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు వాళ్ళ పిల్లలు ఆయన. ఇదే అదే టైము పదిహేను రోజులు గ్యాప్ వచ్చింది. ఈ పదిహేను రోజుల గ్యాప్లోనూ ఏంటి ఇలా అయిపోయింది, బాబాగారి సత్సంగాలు చెప్పమేమో అనుకుని అనుకుంటూ సత్సంగానికి సపోర్ట్ ఇచ్చే ఆవిడ ఒక ఆవిడ ఉండేవారు, శిరీష్ గారు అని. ఆవిడ ఎంత ఎక్కడ సత్సంగం జరుగుతున్నా అక్కడ ఏం కావాల్సిన డబ్బులన్నీ పెట్టేసి నిశ్శబ్దంగా కూర్చునేవారు ఆవిడ. అలాంటి ఆవిడ ఆవిడ వెళ్ళిపోయారు. ఇలాగా నాలుగు స్తంభాలు చుట్టూరా నాకు కాపలా కాసే మీకు ఎందుకులే పాపం సార్, మీరు ముందర సత్సంగానికి వెళ్ళిపోండి అనే నాలుగు స్తంభాలు ఒక్కసారిగా కూలబడిపోయినాయి. అప్పటి నుంచి మళ్ళీ ఇది రెండో సత్సంగం అంతే. ఇంకా తర్వాత అసలు సత్సంగాల జోలికి వెళ్ళలేదమ్మా. మొన్న వేమగిరి వాళ్ళు కంపల్సరీ రమ్మంటే సర్వేశ్వరరావు గారు కూడా అక్కడికి వెళ్ళేవారని అక్కడికి వెళ్ళాను. ఇంకా అక్కడితో సత్సంగాలు అయిపోయినాయి. ఇది బహుశా సర్వేశ్వరరావు గారి సమక్షంలో ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనం అందరం కోరుకుంటూ ఈ సత్సంగాన్ని ఆ స్వామికే సమర్పించుకోవడానికి సిద్ధమై ఇక్కడ సత్సంగం చెప్పడానికి బాబా గారిని అనుమతి కోరుకుంటున్నాను.